గంటకు 50,000 ఇచ్చి వేశ్యను బుక్ చేసుకున్నాడు. తీరా హోటల్ రూమ్ లోకి వెళ్ళాక అది తన భార్య అని తెలిసింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ స్టోరీలో చూడండి. ధర్మేశ అర్ధేశ మోక్షేశ నాచిచరామి అనే పదాలకు అర్థం లేకుండా పోయింది. పెళ్లి నాటి ప్రమాణాలను తుంగలో తొక్కి అడ్డదారులు తొక్కుతూ ఉన్నారు. ఈ యథార్థ స్టోరీ వింటే అమ్మో ఇలా కూడా ఉంటారా అనుకుంటారు. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. దయచేసి ఎండ్ వరకు చూడండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కర్ణాటకలోని దార్వాడలో శివన్న, కామమ్మ దంపతులు తమ ముగ్గురు పిల్లలను ఏ లోటు లేకుండా చూసుకుంటూ పత్తి వ్యాపారం చేసుకుంటూ ఉండేవాళ్లు. ఇందులో పెద్ద అమ్మాయి శివాని. ఈమెకు కోరికలు ఎక్కువ, లగ్జరీగా బతకాలి అనే ఆశ ఎక్కువ. ఈ తరుణంలో ఇంట్లో ఆర్థికంగా గొప్పగా లేకపోవడంతో ఆమె కోరికలు తీరేవి కావు. పత్తి కొనుగోలుకి సురేష్ అనే హ్యాండ్సమ్ గాయ్ కారులో శివన్న ఇంటికి వచ్చేవాడు. అతని లుక్స్, మెయింటెనెన్స్ నచ్చిన శివాని అతనికి ఎలాగైనా దగ్గర అవ్వాలని నంబర్ తీసుకుని వాట్సప్ చేసింది. అతను పెద్దగా పట్టించుకోలేదు. తన ఫోటో అప్లోడ్ చేసి పంపగా ఆమె అందానికి ఫిదా అయిన సురేష్ ఆమె పట్ల ఆకర్షితుడయ్యాడు. మెల్లగా అతన్ని హోటల్లో కలుసుకుని మాట్లాడుతూ ఇంప్రెషన్ క్రియేట్ చేసి అప్పుడప్పుడు కలుస్తూ పీకల్లోతు ప్రేమలో పడిపోయారు. సురేష్ నే పెళ్లి చేసుకుంటాను, లేకుంటే పెళ్లి చేసుకోను అని చెప్పడంతో సురేష్ బాగా ఇంప్రెస్ అయ్యాడు. ఇద్దరము శారీరకంగా కలుద్దామని అడగగా ఏదైనా పెళ్లి తర్వాతే, ముందు ముద్దు కూడా ఇవ్వను అని శివాని చెప్పడంతో ఆహా ఏమి నా భాగ్యం, ఇంత మంచి ప్రతివత నా జీవితంలోకి వచ్చింది అంటూ సంబరపడి ఇంట్లో వాళ్ళను ఒప్పించి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి తర్వాత భర్త ఉండే ఇంటికి వెళ్ళగా డూప్లెక్స్ హౌస్ సకల సౌకర్యాలతో ప్యాలెస్ లాగా ఉండగా ఆహా ఏమి నా అదృష్టం, ఈ ఇంటికి నేనే మహారాణిని అనుకుంటూ ఆ రాత్రి సురేష్ కి అన్ని విధాలా సహకరిస్తూ సుఖపెట్టింది. అలా వీళ్లు సంతోషంగా ఉంటూ ఉండగా సురేష్ కి మధు, శంకర్ అనే స్నేహితులున్నారు. ఇంటికి వచ్చి మందు కొడుతూ పెద్ద వ్యాపారాలు చేద్దాం అనుకుని సురేష్ ని అడగగా అతను బ్యాంక్ లోన్ పెట్టి ₹1 కోటి తీసుకుని శంకర్ కి ఇచ్చాడు. ఎన్ని నెలలు గడిచినా శంకర్ అడ్రస్ లేడు. ఇంటికి వెళ్లి చూడగా అతను భార్యను తీసుకుని యుఎస్ వెళ్లినట్లు తెలిసింది. అంతే, సురేష్ కి ఆకాశం విరిగి నెత్తి మీద పడ్డట్టు అయింది. అప్పులు ఎక్కువ ఇల్లు అమ్మేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లోకి వెళ్లి తప్ప తాగుతూ ఇంటికి వెళ్లేవాడు. ఒకసారి దిక్కు తెలియకుండా తాగి మధుతో కలిసి ఇంటికి పోగా అక్కడ శివాని ఏడుస్తూ ఉండడంతో సురేష్ ను పడుకోబెట్టి శివానీని ఓదారుస్తూ ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అనగా తన భర్త పెళ్లి అయ్యి సంవత్సరం కూడా కాకుండానే ప్యాలెస్ నుంచి ఇక్కడికి తెచ్చాడు, ఖర్చులు కూడా ఇవ్వడం లేదు, కోరికలు కూడా తీర్చడం లేదు అనగా మధు నీకు నేను ఉన్నాను అని ఆమె పరిస్థితి అర్థం చేసుకుని మెల్లగా ఆమెను లోబర్చుకుని 20,000 ఇచ్చాడు. ఇక అప్పటి నుంచి ఎప్పుడు పడితే అప్పుడు వస్తూ డబ్బులు కోరికలు తీర్చుకుని పోతూ ఉండగా ఇతను ఇచ్చే సుఖానికి ఆమె కూడా అతనితో బాగా అలవాటై డబ్బులు తీసుకుంటూ స్టైలిష్ గా ఉండేది. ఒకసారి ఒక 60 లక్షల డీల్ కోసం మధును అవతల వ్యక్తి ఒక అందగత్తెను పడుకోబెడితే నీకు సంతకం పెడతాను అనగా మధు వెళ్లి శివానితో నన్ను సుఖపెట్టినట్లే ఇంకొకళ్ళని సుఖపెడితే 1,00,000 ఇస్తాను అనగా దానికి ఆమె సంతోషంగా ఒప్పుకొని డైరెక్ట్ గా హోటల్కి వెళ్లి అతన్ని బాగా తృప్తిపరచగా డీల్ ఓకే అవడంతో శివానికి ₹1,00,000 ఇచ్చాడు. అది మొదలుకొని శివాని ఇంకా ఇలాంటి ఖాతాలు చూపించమని మధుని ఒత్తిడి చేయడంతో 1,00,000 కాదు కానీ గంటకు 10,000 నుంచి 20,000 ఇప్పించగలను, దానిలోని సగం నీకు సగం నాకు అనుకుని ఇద్దరూ అలా కొనసాగారు. అతను చెప్పినట్లు చెప్పిన చోటకు వెళ్లి వాళ్లను బాగా తృప్తిపరుస్తూ వచ్చే డబ్బుతో స్టైలిష్ గా ఉండేది. సురేష్ కి ఒక మెయిల్ శంకర్ నుండి వస్తుంది. దానితో పాటు ఇతని అకౌంట్స్ కి 5 కోట్ల టీడీఎస్ లు కూడా ఇతనే కట్టి ట్రాన్స్ఫర్ చేస్తూ నీ దగ్గర తీసుకున్న డబ్బుకు ప్రాఫిట్ బాగానే వస్తున్నాయి, ఇలాగే ప్రతి 6 నెలలకు లెక్కలు చూసి పంపుతూ ఉంటాను అని చెప్పి అందులో ఉంటుంది. ఇక సురేష్ ఆనందానికి అవధులు ఉండవు. పెళ్ళానికి చెప్పాలి అని ఫోన్ చేసేలోగా అతని ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. వెంటనే పక్కనే ఉన్న మధు ఫోన్ అడగగా మధు అందులో శివాని నెంబర్ను డిలీట్ చేసి ఇచ్చాడు. సురేష్ ఫోన్ చేసేలోగా శివాని నెంబర్ నుండి మధుకి మెసేజ్ వస్తుంది. నువ్వు సూపర్ అంటూ, ఖాతాలు లేవా డార్లింగ్, ఈ రోజు ఇద్దరు కస్టమర్లైనా తృప్తిపరిచే ఓపిక నాకుంది అని ఉంది. అది చూసి సురేష్ దిగ్భ్రాంతి చెంది మధుని గట్టిగా మందలించి అతనిపై తీవ్రంగా దాడి చేయడంతో జరిగింది మొత్తం చెప్పాడు. అది విని హతాశుడైన సురేష్ మిత్రద్రోహం చేశాడని మధుని ఈ భూమి మీద లేకుండా చేశాడు. మధు ఫోన్ నుండి శివానికి డార్లింగ్ అశోక్ హోటల్ కి రా సాయంత్రం 6 గంటలకు అని మెసేజ్ చేసి హోటల్లో వెళ్లి ఉన్నాడు. శివాని వెస్ట్రన్ డ్రెస్ వేసుకుని హోటల్ కు వెళ్లి రూమ్ డోర్ తీయగా మంచం మీద పడుకున్న సురేష్ ని చూసి కస్టమర్ అనుకుని తన డ్రెస్ మొత్తం తీసి దుప్పట్లోకి దూరిపోయింది. దుప్పట్లో ఉన్న సురేష్ ముఖం చూసి ఒక్కసారిగా కంగుతిని పారిపోతూ, డబ్బు కావాలంటే ఇప్పుడు కోట్లు ఉన్నాయి, పోయిన నీ శీలం మళ్ళీ వస్తుందా, ఓపిక పట్టలేక ఇంత పాడు పని చేస్తావా అంటూ కత్తి తీసుకుని ఆమెపై దాడి చేసి చంపేశాడు. శివాని అక్కడికక్కడే మృతి చెందింది. తరువాత సురేష్ పోలీసులకు ఫోన్ చేసి ఆఫీసులో మధుని, ఇక్కడ శివానీని చంపేశాను అంటూ లొంగిపోయాడు. ఈ వార్త వైరల్ గా మారింది. ఈ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. ఈ ఇన్సిడెంట్స్ లో తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. జై హింద్.